హాయ్ అండి, మనకి ఇది యూనిఫామ్ అండి, స్కూల్ యూనిఫాము. మనకి ప్యాంట్ అనేది ఏ విధంగా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది మన ఛానల్లో చాలా ఈజీగా ఉంటుందండి. ఒకసారి ఎవరైనా కనుక మీరు స్టిచ్చింగ్ చేయాలి అనుకునే వాళ్ళు మన వీడియో చూసి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు మనకి ఆది ప్యాంట్ అయితే ఉంటుంది కదండి, ఈ ఆది ప్యాంటుతో మనం ప్యాంట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఫస్ట్ ఇప్పుడు మనకి వాళ్ళు ఇచ్చే క్లాత్ ఆల్రెడీ ఇలా ఫోల్డింగ్ మీదే ఉంటుంది కదండి. ఇలా ఫోల్డింగ్ మీద ఉంటుంది కాబట్టి మనం ఎలా అయితే ఫోల్డింగ్ ఉందో అలాగా తీసేసుకొని క్లాత్ అనేది దాన్ని మరలా ఇంకొక ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మొత్తం నాలుగు మడతల మీద అయితే మనకి క్లాత్ అనేది ఉంటుంది. మొత్తం క్లోజ్ అయి ఉండే భాగం మన సైడ్కి రావాలి, ఆపోజిట్ ఓపెన్ అనేది ఆపోజిట్కి ఉండాలండి. ఇలా పెట్టేసుకొని మనం కింద వైపున క్రాస్లు ఏం లేకుండా చూసుకొని కరెక్ట్గా హెచ్చు తగ్గులు లేకుండా చూసుకొని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా క్లాత్ని నీట్గా సర్దుకొని కింద వైపున ఈ హెచ్చు తగ్గులు ఏం లేకుండా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అంతా కూడా మనం కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ప్యాంట్ సైజు ఏదైతే ఉందో దీనికి మనం మార్కింగ్ అయితే వేసుకుందామండి. ఇలా ప్యాంట్ని రివర్స్ చేసేసుకోండి ఫస్ట్. ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా ప్యాంటు రివర్స్ చేసేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మనకి పై వైపున ఇలా బెల్ట్ జాయింట్ వేస్తాం కదా, ఇక్కడ ఫస్ట్ అయితే కాళ్ళ పట్టీల దగ్గర ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసం క్లాత్ అనేది ఎక్స్ట్రాగా వదిలేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నుంచి మనకి రెండించులకైతే మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ కూడా రెండించులు ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ అనేది ఇలా గీసేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా అనేది మనకి ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసం ఈ విధంగా రెండించుల క్లాత్కి అయితే మనం రెండించులకైతే మార్కింగ్ వేసేసుకొని గీసుకోవాలి కదా. గీసేసుకున్నాక ఇప్పుడు పొడవు అనేది మనం మార్కింగ్ అయితే చేసుకుందాము. ఇప్పుడు ఎక్స్ట్రా మనము ఎక్కడికైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడ మనకి పై వైపున ఇది జాయింట్ చేస్తాం కదండి, నాడా కట్టుకుంటాం కదా, ఈ జాయింట్ అనేది ఎక్కడ దాకా ఉందో చూసుకొని అక్కడ దాకా మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, స్ట్రైట్గా ఈ విధంగా పట్టేసుకొని మనకి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ గీత దగ్గర నుంచి ఇలా పెట్టుకొని ఆ ఖర్చు ఎంతవరకు ఉన్నదో చూసుకొని ఖర్చుతో కూడా మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టిన తర్వాత మళ్ళీ మనకి కాస్త తగ్గుతుంది కాబట్టి ఖర్చుతో కలుపుకొని మన ఎక్స్ట్రాగా మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న ఈ పొడవు అనేది ఎంత ఉన్నది ఒక సైడు చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ ముప్పైన్నరకి ఒక రెండు గీతలు అయితే ఎక్స్ట్రా ఉంది కదా, ఇదే మార్కింగు ఇటు సైడు కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఈ చివరన మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇక పై వైపున స్ట్రైట్గా లైన్ వేసుకోవడం కోసం ఒక సైడు ఎక్కువ ఒక సైడు తక్కువ లేకుండా సమానంగా ఉండడం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడవు అనేది మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కింద చూడండి, చూస్తున్నారు కదా మీరు, ఈ కిస్తా ఎంత లెంత్ ఉన్నది ఒకసారి చూసుకొని మనం ఇటు సైడు నుంచి వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడ దాకా ఖర్చు ఉందో అక్కడ దాకా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఫోల్డింగ్ మాత్రం మొత్తం మన వైపుకు రావాలి. ఆపోజిట్లో టూ ఓపెన్స్, ఒక సైడ్ ఫోల్డింగ్ అనేది క్లాత్ మనకి ఆపోజిట్లో ఉండాలి. మనం ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి, లేకపోతే ప్యాంట్ అనేది పాడైపోతుంది, ఇంకా కటింగ్ అంతా మారిపోతుంది. సో ఈ విధంగా మనకి క్లాత్ అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ప్యాంటుని ఎలా ఉన్నదో అలాగా పెట్టేసుకొని ఇక్కడ మనకి లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవడం కోసం ఇలా ప్యాంటుని డబల్ ఫోల్డింగ్ మీద ఈ విధంగా పెట్టేసుకొని మనకి ఇటు సైడు మార్కింగ్ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆ పై వైపున గీత ఖర్చుకండి, ఒరిజినల్గా అయితే అక్కడ దాకా ఉంది, కింద వైపున కాస్త ఖర్చు కోసం వేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ప్యాంటుకి మనకి ఎంత ఖర్చు ఉన్నదో అక్కడి నుంచి ఇలాగా గీసేసుకొని మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు వాళ్ళకి కాస్త లూజ్ కావాలి అంటే చూడండి, నేను రెండవ మార్కింగ్ అయితే పెట్టాను కదా, అలా మీకు లూజ్ అనేది పెంచుకోవచ్చండి. ఫస్ట్ చూపించిన మార్కింగ్ అయితే ప్యాంట్ సైజు ఎలా ఉందో సేమ్ అదే విధంగా సరిపోతుంది. సెకండ్ చేసింది ఏంటంటే మనకి కాస్త లూజ్ అనేది కాస్త పెంచమన్నారు కాబట్టి నేను ఇక్కడ ఎక్స్ట్రా ఒక వన్ ఇంచి ఖర్చు అనేది ఎక్స్ట్రా ఉండేలాగా మార్కింగ్ చేసుకొని మార్క్ చేసిన విధంగానే నేను ఇక్కడ కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు పై వైపును కూడా చూడండి, మనకి ప్యాంట్ పొడవు ఎంత ఉన్నది ఇందాక పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మామూలుగా అయితే ఈ విధంగా కటింగు కరెక్ట్గా చేసేసుకున్నామంటే మనకి సరిపోతుందండి. మనం ఏ విధంగా మనం మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఒకవేళ పొడవు కావాలి అనుకుంటే కాస్త పొడవు అనేది పెంచుకొని కటింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ పై వైపున ఈ బెల్ట్ అయితే మనం వేస్తాం కదా, ఇది మనం మార్కింగ్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు క్లాత్ని ఇప్పుడు అది ఆల్రెడీ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది. చూడండి, ఇక్కడ రెండు మడతల మీద అయితే ఉందన్నమాట క్లాత్. ఇక్కడ నేను రెండు ప్యాంట్లకి ఒకేసారి పై వైపున పీస్ అనేది కటింగ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఒక క్లాత్ చూడండి, సింగిల్ పీస్ అనుకోండి, దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇది డబల్ ఉంది కదా, దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేశాను. అప్పుడు మొత్తం నాలుగు మడతలు అయితే వచ్చాయి. అంటే రెండు ప్యాంట్లకి నేను కటింగ్ అయితే ఇక్కడ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఈ పై వైపున మనం ఫోల్డింగ్ చేయడం కోసం అంటే నాడా వేసుకుంటాం కదా, అక్కడ కూడా మనం ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండున్నర ఇంచులకైతే మార్కింగ్ చేశానండి. ఈ పొడవు అనేది కూడా మనకి ఎక్కువ తక్కువలు కావాలంటే పెంచుకొని కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఇటు సైడు నాకు ఎంత లూజు ఉన్నదో చూసుకొని దానికన్నా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం నాడా వేసుకోవడం కోసం టూ ఇంచెస్ కానివ్వండి, టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానివ్వండి, ఇలా పై వైపున పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలాగా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకోవాలి. పొడవు అనేది ఒకసారి చూసుకొని అలాగే లూజ్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఫోల్డింగ్ మీద ఉంది కదా, ఇక్కడ నేను ఓపెన్ చేసేస్తున్నాను. అంటే ఇవి రెండు ప్యాంట్లకు అనమాట. చూడండి, ఇప్పుడు పై వైపున పీస్ అయితే ఇది, కింద వైపున మనకి కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇంత ఈజీగా మీరు ప్యాంట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే స్టిచ్చింగ్ కూడా అంతే ఈజీగా ఉంటుందండి. ఒకసారి మన ఛానల్లోకి వచ్చి చూడండి, ప్యాంట్ అనేది ఎలా మనం కట్ చేసుకున్నామో అంతే ఈజీగా మనం స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.